Ongole నగరంలోని మాతా శిశు వైద్యశాలలో సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు మండవ మురళీకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని గర్భిణులకు, బాలింతలకు పండ్లను పంపిణీ చేశారు. జైభీం నాయకులు చిక్కల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో మండవ మురళీకృష్ణ పాల్గొని వారికి పండ్లను అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ ను ఆయన కట్ చేశారు. ఈ కార్యక్రమంలో నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు Marella Subbarao, red cross society సభ్యులు కోసూరి శ్రీదేవి, దొంతు శ్రీనివాస్, గోపాల్, మండవ సుబ్బారావు, దివ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఐరా బద్దకాయ.
మేడం గారు అట్టే ఉండండి. రామా దగ్గర.
ఏం ఇవ్వండి.
మాంగారు
నా అడ్డాలన్నా.
శ్రీనివాస్ పైకి రండి. అందరు నుంచి సాయి ముందుకు ఒక్క నిమిషం ఉండిపోతుంది, ఒక్క నిమిషం నుంచి.
మండవ మురళీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. పలు సేవా కార్యక్రమాలు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మండవ మురళీకృష్ణ గారు పారిశ్రామికవేత్త అయినా కానీ ఎంతోమందికి ఎడ్యుకేషన్ పరంగా అయినా, హెల్త్ పరంగా అయినా సూర్య దివ్యాంగుల ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ను వ్యాపం చేసి ఒక 5 సంవత్సరాల నుంచి ఎన్నో సేవలు అందిస్తున్నారు. మన ఒంగోలు పట్టణం అనే కాదు, ప్రకాశం జిల్లా, మన వివిధ జిల్లాల్లో కూడా సూర్య దివ్యాంగుల ట్రస్టు స్థాపించింది మండవ మురళీకృష్ణ గారు. ప్రతి ఒక్కరికి గుర్తుంటారు. ఎందుకంటే అది భగవంతుడు ఏ రూపంలో సాయం చేస్తాడో లేదో తెలియదు, కానీ భగవంతుడు కంటే ముందుగా వచ్చి సాయం చేస్తున్నాడు మండవ మురళీకృష్ణ గారు. మురళన్న పుట్టినరోజుని మేము యూత్ అందరం కూడా దొంతా సీనన్న జైభీం ఫౌండేషన్ యూత్ ఆధ్వర్యంలో మతా శిశువులో ఈరోజు ఫ్రూట్స్ పంపిణీ, అలాగే కేక్ కటింగ్ చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంతో బిజీగా ఉన్నా కానీ పిలవంగానే వచ్చిన మండవ మురళీకృష్ణ అన్న గారికి మీడియా ముఖంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మండవ మురళీకృష్ణ గారు పుట్టినరోజు తరపున సార్కి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి సార్ తన పుట్టినరోజుని మా పేషెంట్స్ మధ్యలో జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి అందరు పేషెంట్స్కి ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా ఆనందం ఇస్తుంది. ప్రత్యేకంగా ఈ దినమందు సార్ మరి మా హాస్పిటల్కి మెగా వాటర్ ప్లాంట్ని మరి శాంక్షన్ చేసి దాతల ద్వారా ఈరోజు స్టార్ట్ చేస్తున్నందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
నిగర్వి, నిరాడంబరుడు, మంచి మనసున్నటువంటి వ్యక్తి, మానవతావాది, మృదుభాషి, సహృదయులు మన మండవ మురళీకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు జరగటానికి కారణం ఆయన మంచి మనసు, ఎంతోమంది అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి. ఆయన చేసేటటువంటి కార్యక్రమాలు చాలా గుప్తంగా చేస్తూ ఉంటారు. సహాయ సహకారాలన్నీ కూడా ఎంతోమందికి అందిస్తూ ఉంటారు. ఇందాక కిరణ్ చెప్పినట్టుగా విద్య పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ఎవరు అడిగినా కానీ కాదు అనుకున్న ఎంతోమందికి సేవ చేసేటటువంటి మంచి సేవా తత్పరత ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన్ని ఎంత పొగిడినా తక్కువే అవుతుంది, ఎక్కువ పొగడకూడదు. ఎందుకు అంటే ఆయన ఎప్పటికీ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, మంచి సేవా కార్యక్రమాలు చేయాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, మంచి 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 కార్యక్రమాలు చేయాలి. అలాగే ఈ రోజున ఈ ఎంసీహెచ్లో అందరి పేషెంట్లకి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఒక పెద్ద వాటర్ ప్లాంట్ అనేది ఇక్కడికి రావడం, ఇస్తానని చెప్పనని మాట ఇవ్వడం ఆయన గొప్ప మనసుని చాటుతూ ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.